ఆచార్యశ్రీసూక్తి ఛానల్కు స్వాగతం. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం శ్రీ శంకరాచార్య కృత శ్రీరామ భుజంగ ప్రయాత స్తోత్రంలోని 22, 23 శ్లోకాలను భావయుక్తంగా అనుసంధానం చేద్దాం. మీరు వినండి ఆ రామతారకాన్ని. 22. సదా రామ రామేతి నామామృతం తే సదా రామమానంద నిస్యందకందం పిబన్నన్వహం నన్వహం నైవ మృత్యోర్బిభేమి ప్రసాదాదసాదాత్తవైవ. రామ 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 అనునట్టి శాశ్వత సుఖరూపము ఆనంద ప్రవాహమునకు మూలకందమైన నీ నామ అమృతమును అనుదినము గ్రోలుచు సమగ్రమైన నీ అనుగ్రహము వలన నేను మృత్యువు నుండి ఏపాటియు భయపడను. రామతారకం మన వద్ద ఉన్నట్లయితే మృత్యువు మన దరిదాపులకు కూడా రాదని, అలాంటి మృత్యువుకు నేను భయపడే సమస్యే లేదని శంకర భగవత్పాదుల వారు రామతారకం యొక్క గొప్పతనాన్ని, శాశ్వత సుఖస్వరూపాన్ని ఆనంద ప్రవాహంగా ఆ నామామృతం గ్రోలుతున్న వారు యముడికి మృత్యువుకు ఎవరు భయపడరని, అది అమృతాయమానమని ఈ శ్లోకంలో తెలియచేస్తున్నారు. 23వ శ్లోకాన్ని మనం ఇప్పుడు అనుసంధానం చేద్దాం. అసీతా సమేతైరకోదండభూషై రసౌమిత్రివంద్యైరచండ ప్రతాపైః అలంకేశకాలైరసుగ్రీవమిత్రై రరామాభిధేయైరలం దైవతైర్నః. సీతా సమేతులు కానీ కోదండాలంకురులు కానీ లక్ష్మణునిచే నమస్కరింపబడని తీక్ష్ణమైన ప్రతాపము లేని రావణునకు మృత్యువు కాని సుగ్రీవుడు మిత్రుడుగా లేని రాముడను పేరు పిలువబడని దేవతలతో మనకు పని లేదు. ఎల్లప్పుడూ సీతాసమేతుడైన కోదండధారి అయినా లక్ష్మణుని చే నమస్కరించబడిన తీవ్రమైన ప్రతాపము కలిగిన రావణునకు మృత్యువు యొక్క రుచిని చూపించిన సుగ్రీవునకు మిత్రుడైన రామునే మనం ఎల్లప్పుడూ కొలుస్తూ ఉండాలి, తలుస్తూ ఉండాలి, పిలుస్తూ ఉండాలి అని శంకరుల వారు ఆ లక్షణాలు లేని దేవతలతో మనకు పని లేదు, రాముడు ఒక్కడుంటే చాలు అని మనకు తెలియచేస్తున్నారు. తక్కువేమి మనకు రాముండొక్కరుండు వరకు, రాముండొక్కరుండు వరకు అనే చక్కని సంకీర్తన ఈ శ్లోకం చదువుతున్నప్పుడు మన మనస్సులో కొలువు తీరుతూ ఉంటుంది. అలాంటి రాముని మనం నిరంతరం మన మనస్సులో తలుద్దాం, కొలుద్దాం, అందాం, ఆ రామతారకంతో తరిద్దాం. శ్లోకాలను మరొక్కసారి అనుసంధానం చేద్దాం. 23, 22. సదా రామ రామేతి నామామృతం తే సదా రామమానంద నిశ్యందకందం. సదా రామ రామేతి నామామృతం తే సదా రామమానంద నిశ్యందకందం. పిబన్నన్వహం నన్వహం నైవ మృత్యోర్ బిభేమి ప్రసాదాదసాదాత్తవైవ. 23. అసీతా సమేతైరకోదండభూషై రసౌమిత్రివంద్యైరచండ ప్రతాపైః అలంకేశకాలైరసుగ్రీవమిత్రై రరామాభిధేయైరలం దైవరత్నైః అలం దైవరత్నైః. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్. సమస్త సన్మంగళాని భవంతు. శుభం భూయాత్. స్వస్తి.